Hello all, welcome to my channel Laxmi Prasad. ఇవాల్టి రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లో గట్టి చట్నీ. ఇంకెందుకు లేటు, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చిని ఫ్రై అవనివ్వాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు వేపుడు శనగపప్పు, ఒకటిన్నర కప్పు వేరుశనగపప్పు, చిన్న అల్లం ముక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ చేయటం మర్చిపోకండి. అన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండు, జీలకర్ర, ఉప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం నీళ్లు పోసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా అన్నీ వేసి నీళ్లు పోయటం వల్ల చింతపండు తొందరగా నానిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు, పోపు దినుసులు వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. అవి వేయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత చట్నీని ఇందులో వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీ మొత్తం కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే హోటల్ స్టైల్లో గట్టి చట్నీ రెడీ. చట్నీ ఇడ్లీతో చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.